నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో బీజేపీ ఇవాళ తెలంగాణలో అధికారమే లక్ష్యంగా దూసుకొస్తోంది. సో రానున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా గెలిచి పాగా వేయాలని కూడా బీజేపీ లక్ష్యంగా ఇవాళ పావులు కదుపుతుంది. మరోవైపు నూతన అధ్యక్షుడు కూడా త్వరలోనే ప్రకటించే నేపథ్యం ఉన్నటువంటి నేపథ్యంలో స్పష్టంగా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, అట్లాగే ఏదైతే ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో ఖచ్చితంగా కూడా బీజేపీ ఖచ్చితంగా గెలిపే దిశగా పావులు కదుపుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో చాలామంది ఆస్పిరెంట్స్ ఇప్పటికే బీజేపీలో పోటీలో ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ముందు నుంచి కూడా ఏబీవీపీలో పనిచేసి, ఆర్ఎస్ఎస్లో కీలకంగా పనిచేసి, మరోవైపు బీజేపీలో కూడా ఇవాళ ఓబీసీ మోర్చాలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి గటిక క్రాంతి గారు ఖచ్చితంగా కూడా ఎమ్మెల్సీ టికెట్ తనదే అంటున్నారు. మరోవైపు స్పష్టంగా ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గ గ్రాడ్యుయేట్లందరూ కూడా తనకే మద్దతు ఇస్తారనే కాన్ఫిడెన్స్తో ఇవాళ ముందుకు కదులుతున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, మరోవైపు వ్యూహాలు ఏంటి, అంటే గెలుపుకు ఉన్నటువంటి వ్యూహాలు ఏంటి, ఏ ఏ అంశాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి, మరి Congress ప్రభావిత ప్రాంతాల్లో కూడా బీజేపీ ఖచ్చితంగా ఇవాళ తెలంగాణలో పాగా వేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి ఆ ఉప ఎన్నికను ఇప్పటికే Congress కొంత కసరత్తు చేస్తుంది, మరి బీజేపీ కసరత్తులు ఏ విధంగా ఉన్నాయి, వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి కూడా మాట్లాడదాం. మన ముందు గట్టిగా క్రాంతి గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే క్రాంతి గారు.
నమస్తే అండి.
ఏం సార్, బీజేపీ తెలంగాణలో ఇవాళ వేగంగా పావులు కదుపుతోంది, రాజకీయాన్ని ఒకసారిగా హీటెక్కిస్తోంది, ఏంటి బీజేపీ వ్యూహాలు ఏంటి?
అంటే ఇప్పుడు మొన్నటి వరకు అయితే మాకంతా సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారానే జరిగింది. ఇప్పుడు రానున్న పంచాయతీ ఎలక్షన్స్ కంటే బిఫోరే ప్రెసిడెంట్ను నూతన అధ్యక్షుని నియమించుకొని పంచాయతీ ఎలక్షన్లు, దాంతోపాటు మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. దీని లోపల గట్టిగా పట్టు సాధించి గెలిపే లక్ష్యంగా పనిచేసి బీజేపీని రాష్ట్రంలో ఆల్టర్నేట్ ప్రధాన ప్రతిపక్షంగా నిలపాలనేటువంటిది మా ముఖ్య నాయకుల యొక్క ఆలోచన అండి.
సో అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు, అది కూడా బీసీ ఫ్యాక్టర్ తోటి కొంత బీసీకే ఇచ్చే ఛాన్స్ ఉందనే చర్చ ఎప్పటి నుంచో నడుస్తుంది. సో ఏంటి పార్టీ ఇవాళ అధ్యక్ష ఎన్నిక ఎప్పుడు ఉండే అవకాశం ఉంది, ఏం ఎట్లా ఎట్లా ఎవరిని చేయబోతున్నారు, ఏమన్నా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా?
అంటే పార్టీకి ఎట్లుంటుంది అంటే మాదంతా క్యాడర్ బేస్డ్ పార్టీ. మేము సంస్థాగత నిర్మాణానికి చాలా అధిక ప్రాధాన్యత ఇస్తాం. మొన్నటి వరకు మాకు మెంబర్షిప్ అనేటువంటిది ఎన్రోల్ చేయడం జరిగింది. అయితే మెంబర్షిప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బూత్ కమిటీలు అనేటివి వేయడం జరుగుతున్నది. ఈ బూత్ కమిటీలతో పాటు బూత్ కమిటీ అధ్యక్షుల్ని ఫస్ట్ నియమించుకుంటారు. బూత్ కమిటీ అధ్యక్షుల నియామకం అయిన తర్వాత మండల అధ్యక్షులు నియమించుకుంటారు. మండల అధ్యక్షుల తర్వాత ఏమైందంటే జిల్లా కమిటీలు చేస్తారు. ఈ జిల్లా కమిటీల తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు, తర్వాత ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడికి వెళ్తుందండి. అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బూత్ కమిటీల నిర్మాణము డిసెంబర్ టెన్త్ లోపల అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత జిల్లా అధ్యక్షులు నాకు తెలిసినంత వరకు ఈ నెలాఖరు లోపల రాష్ట్ర అధ్యక్షుని నియామకం జరుగుతుందని అనుకుంటున్నామండి.
సో మరోవైపు మీది రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, మరోవైపు సేవా కార్యక్రమాల్లో కూడా కొంత ఉంది. ఏదైతే మీ గటిక సుదర్శన్ గారు, మీ తాతగారు ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబం, వాళ్ళ పెదనాన్నగారు, ఆ కుటుంబీకులు గతంలో శిశు మందిర్లు కూడా స్థాపించి వన్ ఆఫ్ the ఫౌండర్గా కూడా ఉన్నారనేది మేము మీ ప్రొఫైల్ చూసి తెలిసింది. సో ఎట్లా మీ ప్రొఫైల్లో ఒకసారి చూసుకుంటే రాజకీయంగా మీరు ఎప్పటి నుంచి, ఎందుకంటే ఆర్ఎస్ఎస్లో కానీ ఏబీవీపీలో కానీ కీలకంగా పనిచేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు బీజేపీ మీద మీరు నమ్మకంగా రాజకీయంగా ఎమ్మెల్సీలో ఖచ్చితంగా యాస్పిరెంట్గా ముందుకు వస్తున్నారు. ఏంటి మీ నేపథ్యం ఏంటి?
యాక్చువల్గా నేను గట్క సుదర్శన్ గారు అనేటువంటి వారు సంఘ కార్యకర్త, నాకు పెద్దనాన్న అవుతారండి. మా కుటుంబం మొత్తం కూడా సంఘ కార్యకర్తలే. టోటల్ మా గట్క ఫ్యామిలీ అంతా కూడా సంఘ కార్యకర్తలే. నేను కూడా శిశు మందిర్ పూర్వ విద్యార్థిగా నా బాల్యం అంటే శిశు తరగతి నుంచి అయితే పదో తరగతి వరకు శిశు శిశు మందిర్ పూర్వ విద్యార్థిగా చదివిన తర్వాత ఎంఎస్సీ ఎంఎడ్ వరకు నేను నా విద్యాభ్యాసాన్ని కంప్లీట్ చేసిన, పిహెచ్డి ఇప్పుడు చేస్తున్నాను నేను. అయితే నేను రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి నేను ఏబీవీపీలో పనిచేసిన అండి. రెండు వేల తొమ్మిది తర్వాత నేను యువమోర్చాలో పనిచేసిన. జిల్లా స్థాయి నుండి యువమోర్చాలో రాష్ట్ర స్థాయి వరకు, అంటే విష్ణువర్ధన్ రెడ్డి అన్నగారి పీరియడ్లో, విక్రమ్ రెడ్డి అన్నగారి పీరియడ్లో, భరత్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో నేను యువమోర్చాలో రాష్ట్ర స్థాయిలో పనిచేసిన. మళ్ళీ తర్వాత మన ఆలే భాస్కర్ అన్నగారి నేతృత్వంలో నేను యువ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన. అయితే నేను బేసిక్గా స్టార్టింగ్ నుంచి స్వయం సేవకుగా ఉన్న, బాల్య స్వయం సేవకుగా, మళ్ళీ ఇదే ఐడియాలజీని నమ్ముకొని ఏబీవీపీ నుంచి ఇప్పటివరకు బీజేపీలో కొనసాగుతూ వస్తున్నా. ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి, నేను కూడా ఇదే వింగ్కు సంబంధించిన వాడిని, ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్గా పనిచేస్తుంటాను. ఈ ఎన్నికల్లో నేను కూడా టికెట్ అడదామని అనుకొని, మేజర్గా నేను ఎందుకు ఇక్కడ ఆలోచించిన వచ్చిందంటే ప్రతిసారి అన్ని ఎన్నికల్లో కరీంనగర్ ప్రాంతం వాళ్ళకి అన్ని పార్టీలు కూడా టికెట్ ఇస్తున్నాయి. మరి ఆదిలాబాద్ ప్రాంతం వాళ్ళకు ఎందుకు ఇవ్వద్దు, ఆదిలాబాద్ నుంచి ఎందుకు పోటీలో ఉండొద్దు అనేటువంటి ఆలోచనతో చేయడం జరిగింది. ఏ పార్టీ నుంచి కూడా ఆదిలాబాద్కు టికెట్ అడగడం లేదు. బేసిక్గా బీజేపీ ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో చాలా బలంగా ఉన్నామండి మేము. నలుగురు ఎమ్మెల్యేలు మేము గెలవడం జరిగింది. మా అధ్యక్షులు పాయల్ శంకర్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, రామారావు పటేల్ గారు, హరీష్ రావు గారు, వీళ్ళంతా నలుగురు ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. అదేవిధంగా ఖానాపూర్లో రాథోడ్ రమేష్ గారు, బోతులో సోయం బాపురావు గారు అతి తక్కువ ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. ఈ సెగ్మెంట్లో మేము చాలా బలంగా ఉన్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము పూర్తి సత్తాన్ని చాటుతామండి. సర్పంచ్ల కాడికెళ్ళైతే, కౌన్సిలర్ల కాడికెళ్ళైతే, ఎంపీటీసీలు, ఎంపీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ కూడా మేము తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మున్సిపల్ చైర్మన్లు కూడా మేము పాగా వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదిలాబాద్, నిర్మల్, మా భైంసా ప్లస్ కాగజ్ నగర్ ఇటువంటి ఏరియాలలో ఖానాపూర్ మున్సిపల్ చైర్మన్ మేము హస్తగతం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అసలు ఈ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి క్యాండిడేట్ కనుక ఉంటే మాకు ఓట్లన్నీ పోలరైజ్ అయ్యి మాకు ఇదైతే అనేటువంటి ఆలోచనలో ఉన్నామండి.
సో అది కొంచెం మీకు ఫేవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఫేవర్ అయ్యే అవకాశం ఉంది.
కానీ ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్, మెదక్, అట్లాగే మీ ఆదిలాబాద్, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ. సో మీరు అన్నట్టు మీ లెక్కల ప్రకారం బీజేపీ ఆదిలాబాద్ ఈ పార్లమెంట్లో కొంచెం స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ఇక మెదక్ కానీ లేదంటే కనుక నిజామాబాద్ కానీ కరీంనగర్ కానీ ఇక్కడ కూడా కొంత Congress ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతాలుగా చెప్పొచ్చు. మరోవైపు రాష్ట్రంలో Congress అధికారంలో ఉంది.
సో దీని ఇంపాక్ట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అంటే ఈ సెగ్మెంట్ లోపలండి మెదకు, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ ఈ మొత్తం పరిధి లోపల ఆరు పార్లమెంట్ నియోజకవర్గాలు వస్తాయండి. ఈ ఆరు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కరీంనగర్ మాదే అండి బండి సంజయ్ గారు, మెదక్ మాదే అండి రఘునందన్ రావు గారు, నిజామాబాద్ మా అరవింద్ గారు, ఆదిలాబాద్ మా నాగేష్ గారు అండి. బీజేపీకి ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు ఇదే సెగ్మెంట్లో వస్తారండి. ఈ ఇప్పుడు ఎమ్మెల్సీ జరిగేటువంటి నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలోకి వస్తారు కాబట్టి మేము బలహీనంగా ఇక్కడ ఏం లేమండి, బలంగానే ఉన్నాం. నిజామాబాద్లో మేము బలంగానే ఉన్నాం, కరీంనగర్లో మేము బలంగానే ఉన్నాం. మా పెద్ద స్థాయి నాయకులందరూ కూడా చాలా మంది పెద్ద స్థాయి నాయకులు ఈ సెగ్మెంట్లోనే ఉన్నారు. ఈటల రాజేందర్ గారిని చూసుకోండి, బండి సంజయ్ గారిని చూసుకోండి, రఘునందన్ రావు గారిని చూసుకోండి, అరవింద్ గారిని చూసుకోండి. మా ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేస్తే మా పాయల్ శంకర్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చాలా పెద్ద స్థాయి నాయకులు అందరూ. మన హరీష్ అన్న కానివ్వండి, రామారావు పటేల్ గారు కానివ్వండి, ఆడ కాట్పల్లి వెంకటరమణారెడ్డి కానివ్వండి, రాకేష్ రెడ్డి గారు, పెద్ద స్థాయి నాయకులంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళందరి సహకారంతో
మీరు పార్లమెంట్ గురించి మాట్లాడుతున్నారు, నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యేల గురించి కూడా నేను మాట్లాడుతున్నాను.
నేను టోటల్ ఇప్పుడు కరీంనగర్లో బండి అవును
ఎందుకంటే అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కొంత Congress బలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కదా.
అవును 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 అయితే ఇందులో నలభై రెండు అసెంబ్లీలు ఈ ఈ సెగ్మెంట్ కిందికి వస్తాయండి. ఇందులో ఏడు అసెంబ్లీలలో మేము ఉన్నామండి. ఏడు అసెంబ్లీలలో ఏడుగురు ఎమ్మెల్యేలు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఎంపీలు ఆరు పార్లమెంట్లలో ఒక పెద్దపల్లి, జహీరాబాద్ తప్పించి ఈ నాలుగు పార్లమెంట్లలో కరీంనగర్ కానివ్వండి, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్లో మా పార్టీకి సంబంధించిన ఎంపీలే ఉన్నారండి.
సో ఇప్పుడు బీజేపీలో మీకే టికెట్ ఎందుకు ఇవ్వాలి అంటే?
అంటే నేను పార్టీనే నమ్ముకొని చాలా రోజుల నుంచి పనిచేస్తున్నా, అంటే దాన్ని బేస్ చేసుకొని ఇవ్వాలని కాదు. మా పార్టీ నిర్మాణంలో నేను అంటే పార్టీ వాళ్ళు ఏ రకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పినా కూడా, మా దగ్గర పదవులు అన్నారు, బాధ్యతలు ఏ రకమైన బాధ్యతలు అప్పచెప్పినా కూడా నాతో అయినంత వరకు నేను పర్ఫెక్ట్గా పనిచేసినాను. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ టైంలో సోయం బాపురావు గారిని పార్టీలోకి తీసుకురావడంలో కానివ్వండి, మా పాయల్ శంకర్ అన్న గారు ఏ ఏ రకమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చినా కూడా మేము అవన్నీ ఫాలో అయ్యి పాయల్ శంకర్ అన్న గారు మొన్న గెలవడానికి కానివ్వండి, అంతకుముందు సోయం బాపురావు గెలవడానికి కానివ్వండి, నగేష్ గారు గెలవడానికి కానివ్వండి, మేము చాలా కీ రోల్ ప్లే చేసినాము. వాళ్ళందరి సహకారం నాకు ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ వినిపిస్తున్నటువంటి పేర్లన్నీ ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఉన్నాయి. నేను బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టి అన్ని పార్టీల నుంచి ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు పోటీలో ఉండే పరిస్థితి ఉంది కాబట్టి బీజేపీ బీసీ మంత్రం అనేటువంటి దాంట్లో ఉంది కాబట్టి ఒకవేళ నాకు కనుక అవకాశం ఇస్తే నేను గెలిచి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని చెప్తాను.
సో మీకు బీసీ ఫ్యాక్టర్ పనిచేస్తుందని మీరు బలంగా నమ్ముతున్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఇవాళ బీసీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కుల గణన అనే ఒక సా అనేది కూడా ప్రభుత్వం చేపట్టింది. సో ఖచ్చితంగా ఈ బీసీ ఫ్యాక్టరు మీకు ఖచ్చితంగా గెలుపుకు పూర్తి స్థాయిలో దోహదపడుతుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ బీసీ ఫ్యాక్టర్ మాకు పూర్తి స్థాయిలో దోహదపడుతుంది. అదే కాకుండా ఏంటంటే నేను శిశు మందిర్ పూర్వ విద్యార్థినండి. నాకు నలభై ఈ నలభై రెండు అసెంబ్లీలలో మిగతా బీజేపీ అభ్యర్థులకు కలిసి రాంది నాకు కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే శిశు మందిర్ పూర్వ విద్యార్థిగా ఈ నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలలో శిశు మందిర్ పూర్వ విద్యార్థుల సంఖ్య చాలా పెద్దగా ఉంటుందండి. మొన్న నవంబర్ ఆరు వరకు ఎన్రోల్మెంట్ అయినటువంటి దాంట్లో మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది ఓటర్లు టోటల్గా ఎన్రోల్ చేసుకున్నారు, ఓటర్ నమోదు చేసుకున్నారు. అందులో శిశు మందిర్ పూర్వ విద్యార్థులే ఒక లక్షకు పైగా ఓటర్లు ఉంటారండి. అంటే వీళ్ళు నాకు ఇస్తేనే టికెట్, నాకు టికెట్ ఇస్తేనే బీజేపీకి ఓటేస్తారని కాదండి. జనరల్గా వీళ్ళందరూ బీజేపీకి ఓటేసేటువంటి జాతీయ భావ భావ ఆదర్శంగా నిర్మాణమైనటువంటి విద్యార్థులు వీళ్ళందరూ వీళ్ళందరూ దాదాపుగా శిశు మందిర్కే శిశు మందిర్ విద్యార్థులందరూ కూడా బీజేపీకే ఓటేస్తారు. కాకపోతే మా పూర్వ విద్యార్థి పోటీలో ఉన్నాడు అనేటువంటి ఫీలింగ్ కనుక వాళ్ళ లోపల రాగలిగితే ఒక పదివేల మందికి ఈ రకమైన ఫీలింగ్ వచ్చినా కూడా ఈ లక్ష మంది విద్యార్థులు వాళ్ళు ఇంకొక పదివేలు ఇరవై వేలు ఓట్లను యాడ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందండి.
సో ఇప్పుడు అన్ని పార్టీలు కరీంనగర్ నుంచి అభ్యర్థిని కొంత పిక్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి, బీఆర్ఎస్ కానీ Congress కానీ మీ ప్రత్యర్థి పార్టీలు. మీరు ఆదిలాబాద్ నుంచి ఇస్తే కొంత మీకు ప్లస్ అవుతుందని మీరు చెప్తున్నారు. కరీంనగర్ నుంచి అభ్యర్థిని ఇవ్వటం వల్ల ఓట్లు చీలే ప్రమాదం ఏమైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి కరీంనగర్ నుంచి జీవన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయిందండి. మళ్ళీ పోటీలో ఈ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వాళ్ళు, మళ్ళీ ఇంకో Harikrishna Reddy doctors association, private school సంస్థల అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా పోటీలో ఉంటుంది. ఇట్లా ఇరవై మంది ఇండిపెండెంట్లు ప్లస్ అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కరీంనగర్ నుంచే పోటీలో ఉంటుంది కాబట్టి ఈ ఓట్లు చీలిపోయే అవకాశం ఉందండి. ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి కనుక టికెట్ ఇస్తే ఏ పార్టీ నుంచి అభ్యర్థులు లేరు కాబట్టి ప్రధానంగా నేను బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని. ఈ ఆదిలాబాద్ పార్లమెంట్లో బీజేపీకి స్ట్రాంగ్ రూట్స్ ఉన్నాయి కాబట్టి, క్యాడర్ ఉంది కాబట్టి ఈ ఓట్లన్నీ నాకు సింగిల్గా పోలరైజ్ అయ్యి కలిసి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయండి.
మరోవైపు మీ ఆదిలాబాద్ జిల్లా పార్లమెంట్ పక్కన పెడితే మిగతా నియోజకవర్గాల మీద కూడా ఇవాళ గటిక క్రాంతి పట్టెక్కడా అంటే?
నాకు బేసిక్గా నేను ఏబీవీపీ నుంచి పనిచేసుకుంటూ వచ్చిన కాబట్టి పార్టీ కార్యకర్తలందరితోని, అంటే నా వరకు ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలందరితో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయండి. అదేవిధంగా నేను శిశుమందిర్ పూర్వ విద్యార్థిగా నేను యాక్టివ్గా ఉన్నానండి. శిశుమందిర్ పూర్వ విద్యార్థుల సమ్మేళనాల్లో రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేసినటువంటి సమ్మేళనాల్లో మన మోహన్ భగవత్జీ గారు వచ్చినటువంటి ఏర్పాటు చేసిన సమ్మేళనంలో మా పార్లమెంట్ వరకు నాకు అప్పచెప్పిన బాధ్యత తీసుకురావాలని, ఈ తీసుకొచ్చేటువంటి పాఠ మన పాఠశాల వాళ్ళు అప్పచెప్పిన బాధ్యతతో నాకు మిగతా విద్యార్థులందరితో కోఆర్డినేషన్ జరిగింది. ఇప్పుడు మా పూర్వ విద్యార్థి పరిషత్ రాష్ట్ర స్థాయి నాయకులతో కానివ్వండి, అన్ని పాఠశాలల కమిటీ వాళ్ళతో కానివ్వండి నాకు మంచి సంబంధాలు ఉండడం వలన వీళ్ళందరిది నాకు అడిషనల్గా మిగతా వాళ్ళకంటే నాకు అడిషనల్గా మా అన్ని పాఠశాల విద్యార్థుల సహకారం నాకు లభిస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
మరోవైపు మీరు ఇందాక మోహన్ భగవత్ గారి పేరు తీశారు, మీరు ఆల్రెడీ ఆర్ఎస్ఎస్లో పనిచేశారు. మరోవైపు సంఘ్లో కూడా మీ ఫ్యామిలీ అంతా కూడా సంఘ్కి రిలేటెడ్ అని చెప్పారు. బీజేపీలో ఏ నిర్ణయం తీసుకున్నా ఏది జరిగినా సంఘ్కి ముడిపడి ఉంటుందనేది ఇవాళ ఓపెన్ సీక్రెట్. సో ఇవాళ మీకు సంఘ్ సంబంధించినటువంటి వ్యవహారంలో మీకు సపోర్ట్ ఉంటుందా ఉండదా?
అంటే నేను కనుక నిజంగా ఎలిజిబుల్ క్యాండిడేట్ని అయితే, నేను కనుక గెలవగలిగే పరిస్థితి కనుక నాకు ఉంటే మా సంఘమే ఆర్ఎస్ఎస్ కాదండి, పార్టీలోని అందరూ కూడా నాకు సహకరిస్తారు. అంటే నేను నా నా కెపాసిటీని నేను గెలుస్తానన్న నమ్మకాన్ని మా పార్టీ నాయకుల దగ్గర, మా సంఘ సంఘ పెద్దల దగ్గర నేను కల్పించుకోగలిగితే వంద శాతం ఇస్తారు. ఇది రాజకీయ పార్టీ అండి, క్రాంతి కుమార్ని ఏదో చేయడానికి పెట్టినటువంటి పార్టీ కాదు. మా మా జాతీయ భావాన్ని పెంపొందించడానికి, మా జాతీయ భావాన్ని కాపాడుకోవడానికి, ఈ గెలవడానికి మా ఎవరైతే ఏ అభ్యర్థికైతే గట్టి అర్హతలు ఉంటాయో, ఎవరైతే ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి వివాదాలతో సంబంధం లేకుండా వాళ్ళకి టికెట్లు ఇస్తారని
కాదు కాదు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఖచ్చితంగా మొన్న మహారాష్ట్ర విజయంలో కూడా ఆర్ఎస్ఎస్ కీలక పాత్ర, దాదాపుగా అరవై వేలకు పైగా మీటింగ్స్ నిర్వహించారనేది బయట ఉన్నటువంటి అదే కీ రోల్ ప్లే చేసింది అనేది అందరికీ తెలుసు. సో ఈ సందర్భంగా మీ విజయమైనా లేదంటే రాబోయే ఎమ్మెల్సీలో ఏ అభ్యర్థి ఉన్నా బీజేపీ విజయం వెనక ఇవాళ ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టర్ ఎంత మేరకు పనిచేసే అవకాశం ఉంది?
వంద శాతం ఉంటుందండి. అంటే ప్రత్యక్షంగా వచ్చి పనిచేయకపోయినా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలందరూ కూడా బీజేపీకి సంబంధ అంటే రెండు ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వింగ్స్లలో బీజేపీ ఒక వింగ్ అండి. బీజేపీకి సపోర్ట్ చేయమని చెప్పరు, కానీ బీజేపీకి సంబంధించినటువంటి ఏదైతే ఐడియాలజీ ఏదైతే దానికోసం బీజేపీ వాళ్ళు కష్టపడుతున్నారో దానికి సంబంధించినంత ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ ఎలక్ ఎలక్షన్లో బీజేపీ విన్నింగ్ కోసం వాళ్ళు బ్యాక్డోర్గా వాళ్ళు పనిచేస్తూనే ఉంటారండి.
మరోవైపు ఇప్పుడు బీజేపీలో చాలా చీలికలు ఏర్పడ్డాయి, ఎవరికి వాళ్ళు యమునా తీరే అనేది కూడా కొంత ప్రచారం ఉంది రాజకీయంగా, పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్. సో అందుకోసమే నరేంద్ర మోదీ మన స్వయంగా ఢిల్లీకి పిలిపించి అందరినీ కూడా క్లాస్ తీసుకున్నారు అనేది కూడా కొంత ప్రచారం ఉంది. ఇది నిజమేనా, లేదంటే కనుక అందరూ కలిసికట్టుగా ఉన్నారా, లేదంటే నిజంగానే ఇవాళ బీజేపీలో చీలిక ఉందా?
దాని విషయంలో నాకు పెద్దగా సమాచారం లేదు. కాకపోతే అందరినీ కలిసికట్టుగా పనిచేయించాలనే ఉద్దేశంతో నరేంద్ర గారు పిలిచినటువంటి నరేంద్ర మోడీ గారు పిలిచారనేటువంటి మాత్రం సమాచారం అంతవరకే ఉంది. ఈ క్లాస్ తీసుకున్నారా ఏందనేది, లోపల ఏం జరిగిందనే విషయంలో నాకు క్లారిటీ లేదండి.
అంటే కలిసికట్టుగా పనిచేయమనేది చెప్పారు.
కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో భాజపా ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి మీరు అందరూ కలిసికట్టుగా పనిచేస్తే కేంద్రం ద్వారా మేము మీకు ఏ రకమైన సహకారం అందించాలో అదంతా చేస్తామని చెప్పినట్టు మాకు సంబంధించినటువంటి దగ్గర నాయకుల ద్వారా తెలుసుకోవడం జరిగింది.
సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపిస్తే మీరు అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కి ఏం హామీ ఇవ్వబోతున్నారు?
అంటే ఇక్కడ చిన్నగా నేను మీకు చేసే సబ్మిషన్ ఏంటంటే, ఇది గ్రాడ్యుయేట్ సెలక్షన్ అనేది ఒక నిరుద్యోగులు లేకపోతే గ్రాడ్యుయేట్స్ వరకే పరిమితం చేస్తున్నాను చెప్పే వాళ్ళందరూ. ఇది గ్రాడ్యుయేట్స్కు అంటే డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకే కాదండి, ఇందులో డాక్టర్లు వస్తారు, ఇంజనీర్లు వస్తారు, అడ్వకేట్లు వస్తారు. డిగ్రీ కంప్లీట్ అయ్యి మూడేళ్ళు అయిపోయిన తర్వాత ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు వస్తారు, ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళు వస్తారు, విశ్రాంత ఉద్యోగులు కూడా వస్తారు.
ఉద్యోగులు ఉంటారు
దీన్ని ఓన్లీ గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయి నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళ వరకే పరిమితం చేస్తారు.
కాదు, డిగ్రీ కంప్లైంట్ అయిన వాళ్ళు అందరూ కూడా ఎవరైనా కానీ వయసుతో సంబంధం
ఎవరైనా కానివ్వండి ఇందులో వస్తారు అన్ని రంగ. ఇది చాలా పెద్ద ఫ్యాక్టర్ అండి. ఈ ఎలక్షన్ అనేది చాలా పెద్ద ఫ్యాక్టరు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది మేధావుల ఎన్నికండి. ఇది రానున్నటువంటి నెక్స్ట్ వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలకు మేధావుల యొక్క చూపు ఎటువైపు ఉంది, వీళ్ళ ఆలోచన ఎటువైపు ఉంది అనేటువంటిది ప్రతిబింబించే ఎలక్షన్ అండి. అయితే ఈ ఎలక్షన్లో బీజేపీ గెలవడం చాలా ఇంపార్టెంట్ అని మేము నేనైతే అనుకుంటున్నాను అండి. అయితే బీజేపీ గెలిస్తే ఏంటంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేధావుల చూపు బీజేపీ వైపు కనుక ఉంటే కనుక రేపు రానున్న కాలంలో మాకు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి దీనికోసం పార్టీ నాయకత్వం కూడా సరిగ్గా అనలైజ్ చేసి సరైన అభ్యర్థులకి టికెట్స్ ఇస్తారు.
ఎందుకు అంటే మేధావుల చూపు ఇవాళ బీజేపీ వైపు ఎందుకు ఉండే? ఎందుకంటే రాష్ట్రంలో Congress పార్టీ అధికారం ఉంది, రేపు పొద్దున్నే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎక్కువ శాతం మొగ్గు ఉండే అవకాశం ఉంటుంది. అది కాదని ఇవాళ బీజేపీని గెలిపించడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ కానీ లేకుంటే మీరన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లకు ఒరిగేది ఏంటి అంటే,
అంటే అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే చేసిండ్రో అంతకంటే ఎక్కువ Congress వాళ్ళు చేస్తున్నారు. ప్రజలు కానివ్వండి, అంటే ఈ మేధావుల సెక్టర్కి సంబంధించిన వాళ్ళు ఇంకా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. కామన్ పబ్లిక్ అర్థం కాకపోయినా మేధావుల సెక్టర్ వాళ్ళకి అర్థమవుతుంది. టీఆర్ఎస్ కంటే ఎక్కువ మోసపూరితమైన హామీలను ఇచ్చి, అమలు సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చి, ఆచరణ సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చి ఇవాళ ఏ హామీని కూడా వాళ్ళు సక్రమంగా అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారండి. ఇదంతా కామన్ పబ్లిక్ అర్థం కావడానికి ఇంకా టైం పడుతుంది కావచ్చు, కానీ ఈ వన్ ఇయర్ కాలం లోపల మేధావులందరికీ అర్థమైంది. మేము ఒక పెద్ద తప్పు చేసినాము Congress కు సపోర్ట్ చేసి అనేటువంటి ఆలోచనలో మీరు చూస్తున్నారు. ఇప్పుడు మనకు విఠల్ గారు కానివ్వండి, వాళ్ళందరూ Congress సపోర్ట్ చేసిన వాళ్ళు మేధావులు వాళ్ళందరూ కూడా ఇవాళ Congress ని వాళ్ళు వద్దు అనేటువంటి కాడికి అవుట్రైట్గా రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన వ్యవహారాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నాండి. అయితే దాన్ని మనం బేస్ చేసుకుంటే Congress పార్టీ అనేటువంటిది ఒక సంవత్సర కాలంలోనే పూర్తిగా పాలనకు సంబంధించిన వ్యవహారాలు పూర్తిగా విఫలమైందని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇది మేధావులందరికీ అర్థమైంది. కాబట్టి ఆల్టర్నేట్గా ఒక పార్టీ కావాలి, అది టీఆర్ఎస్ అయితే కాదు, వాళ్ళంత మోసపూరితమైనటువంటి కంటే దా వీళ్ళకి ఎక్కనే ఉన్నారు. ఈ రెండు కంటే ఆల్టర్నేట్గా కనబడేది బీజేపీ కాబట్టి బీజేపీ వైపు ఈ మేధావులందరూ కనుక ఖచ్చితంగా చూస్తారనేటువంటిది ఆశాభావాన్ని మాకు ఉందండి.
ఏంటి ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యతిరేకత, మీరు అనుకుంటున్నటువంటి వ్యతిరేకత కారణాలు ఏమనుకుంటున్నారు?
అంటే ఆయన ఏదైతే చెప్పుకుంటుండంటే ఒక హామీని అమలు చేయాల్సిన హామీలో ఒకటి ప్రకటిస్తాడు, దాన్ని దాన్ని అమలు సక్రమంగా చేయలేక దాన్ని దృష్టి మరలించడానికి వేరే ఒక టాపిక్ తీసుకుంటారండి. మీరు చూసుకోండి, హైడ్రా అనేటువంటి టాపిక్ తీసుకోండి. హైడ్రా అనేటువంటి టాపిక్లో తీసుకొచ్చేసి పెద్ద పెద్ద ధనవంతుల బిల్డింగ్లను కూలగొట్టడం కాకుండా ఈ బాగా బీద వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్లు కూలగొట్టి ధనవంతుల దగ్గరికి వెళ్ళి పైసలు వసూలు చేస్తున్నాడు అనేటువంటి విమర్శ రేవంత్ రెడ్డి గారిపై ఉందండి. ఇప్పుడు మనం చూసుకుంటే అండి, చెరువులకు సంబంధించినటువంటి భూములకు సంబంధించిన వ్యవహారాల్లో నిజంగా చెరువులకు సంబంధించినటువంటి అంటే ఈ చెరువులు ఉన్నటువంటి నీళ్లు ఉన్నటువంటి ప్రదేశంలో పట్టా భూములు కూడా ఉండేయండి. అయితే ఆ చెరువుల ద్వారా నీళ్లు నిండిపోయి పట్టా భూములు కూడా వచ్చినాయి. అటువంటి దాంట్లో అప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఆ పట్టా భూముల్ని ప్లాట్ చేసేసి ఆ చెరువుల్ని చేసి పట్టా భూములు ప్లాట్ చేసేసి ప్రభుత్వం ద్వారా పర్మిషన్లు తీసుకొని బ్యాంకుల ద్వారా లోన్లు తీసుకొని అనేక మంది సామాన్యులు అక్కడ ఇండ్లు కట్టుకున్నారండి. వాళ్ళ మీద అయిన ప్రతాపం చూపించి ఇవాళ వాళ్ళకి తీయడంతో ఇది ఒక
కానీ హైడ్రాకు పాజిటివ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా చాలామంది.
నాకు తెలిసి అయితే హైదరాబాద్ పాజిటివ్గా ఎవరు ఇది చేస్తలేరే అనిపిస్తుందండి. అంటే అది ఒక చేసేటువంటిది ఉంటే పెద్ద స్థాయి వ్యక్తుల మీద నీ ప్రతాపం చూపించాల్సి ఉండే. ఇప్పుడు మనకు ఎంఐఎం అధినేతలకు సంబంధించిన కానివ్వండి, ఇట్లా టీఆర్ఎస్లో ప్రముఖులకు సంబంధించినటువంటి కాలేజీ, స్కూల్స్, మల్లారెడ్డి గారి అన్ని చెరువు కుంటలు ఆక్రమించుకొని చేసినవి ఉన్నాయి. వాళ్ళ మీద నువ్వు ఎటువంటి వేయకుండా నువ్వు సామాన్య ప్రజల మీద నువ్వు ఎందుకు వేస్తున్నావు అంటే వీళ్ళని చూపించి వీళ్ళకి చేస్తున్నటువంటి వీళ్ళ మీద చేస్తున్నటువంటి అరాచకాన్ని చూపించి భయపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు వసూలు చేసుకోవడానికే రేవంత్ రెడ్డి గారి ఈ ఒక ప్లానింగ్లా మాకైతే అనిపిస్తుందండి.
సో మరి మీరేమో రేవంత్ రెడ్డి గారి ఫెయిల్యూర్ అంటున్నారు, మరి కేంద్రంలో బీజేపీ హామీలన్నీ అమలైనాయి, ఎక్కడ ఫెయిల్యూర్స్ లేవా?
దాదాపుగా నరేంద్ర మోడీ గారు హామీ ఇస్తే అండి ఖచ్చితంగా చేస్తూనే ఉండండి. ఒక నాకు తెలిసి అయితే నరేంద్ర మోడీ గారు చెప్పిన ప్రతి మాట చూ తూచా తప్పకుండా కొన్ని రోజులు లేట్ అయినా కూడా ఖచ్చితంగా చేసుకుంటూనే వస్తున్నారండి.
ఎక్కడ ఫెయిల్యూర్స్ లేవు,
నైంటీ నైన్ పర్సెంట్ లేవని అనుకుంటా అండి నాకున్న సమా నాకున్న దాని ప్రకారంగా.
సో ఇప్పుడు మ్యాక్సిమం మీ ఓటర్లలో ఎక్కువ శాతం ఈ ఎన్నికల్లో యువత ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంటుంది, ఉంటారు, కానీ యువత ఎక్కువ మ్యాక్సిమం.
అన్ని వర్గాలలో ఉంటారండి యువత కాడికి. అవును అవును,
సో యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంది, లేకుంటే వాళ్ళు మీకే ఓటేయాలని ఎందుకు చెప్పాలనుకుంటున్నారు?
యువతకే కాదండి, నేను పార్టీ వాళ్ళకు కూడా నేను చేసేటువంటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు నా మేము ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము పార్టీలనే నమ్ముకొని, పార్టీ యొక్క సిద్ధాంతాలని నమ్ముకొని కష్టపడి పార్టీ యొక్క నిర్మాణంలో మా సిద్ధాంతాన్ని బలపరచుకోవడానికి మేము కష్టపడుతూ వస్తున్నామండి. ఉద్యోగాలు వచ్చినా కూడా వదులుకొని మేము సమాజంలో ఏదన్నా మార్పు తీసుకురావాలి, మా వంతు ఆ వచ్చే మార్పులో మా వంతు పాత్ర ఉండాలనేటువంటి లక్ష్యంతో మేము ఇరవై ఏళ్ళ నుంచి పనిచేసుకుంటూ వస్తున్నాము.
రెడీమేడ్గా మా దగ్గర పైసలు ఉన్నాయని చెప్పేసి మేము వివిధ వ్యాపార సంస్థల అధినేతలం అని చెప్పేసి ఒక ఎలక్షన్స్కి వచ్చే కంటే రెండు నెలల ముందు మూడు నెలల ముందు వాళ్ళు హంగామా చేసేసి మేము మొత్తం అంతా దీన్ని అంతా సామ్రాజ్యాన్ని అంతా మేము ఇది చేసుకుంటామని వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాల్ని కాపాడుకోవడానికి వాళ్ళు ఈ యొక్క ఈ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ పదవులను తీసుకొని వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని కాపాడుకొని ఇంకా దాన్ని పదింతల వ్యాపారం చేసుకోవడానికి వచ్చేటువంటి వాళ్ళ పట్ల యువత కానివ్వండి, లేకపోతే మేధావర్గం కానివ్వండి, మీకు అర్థం కాని విషయం కాదు. పార్టీలు కూడా బాగా ఆలోచించి అటువంటి వాళ్ళని ప్రోత్సహించకుండా నిజంగా పార్టీల కోసం కష్టపడే కార్యకర్తలకు అవకాశాలు ఇచ్చి వాళ్ళ నాయకులుగా తయారయ్యేటువంటి పరిస్థితికి తీసుకురావాల్సిందిగా మేమందరికీ వాళ్ళని కోరుతున్నామండి.
సో మీరు అన్నారు ఇప్పుడు మార్పు అని ఇందాక మీరు మాట్లాడతారు. సో మీరు కోరుకున్నటువంటి మార్పు ఏంటి?
మేజర్గా కరప్షన్ ఫ్రీ స్టేట్ కావాలండి. రాజకీయ నాయకుల దగ్గరలో జరుగుతున్నటువంటి కరప్షన్ కానివ్వండి, బిగ్ అంటే పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర జరుగుతున్నటువంటి కరప్షన్ కానివ్వండి. ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ పాలనను చూసుకోండి, అవినీతి రహిత పాలన కిందికి వస్తుందండి. ఎక్కడ కూడా ఇన్ ఇన్ని పది సంవత్సరాలు అయిపోయి పదకొండు సంవత్సరాలు కూడా అయిపోయే పరిస్థితి వస్తుందండి. ఎక్కడ కూడా చిన్న అవినీతి ఆరోపణ లేకుండా మా నరేంద్ర మోడీ గారు ఆదర్శంగా పనిచేస్తున్నారండి. నరేంద్ర మోడీ గారు కాదు, బీజేపీ పాలిత రాష్ట్రాలు మీరు ఎక్కడైనా చూసుకోండి, అవినీతి రహిత పాలన ఉంటుందండి. ఈ అవినీతి రహిత పా
కానీ అవినీతి రహిత పాలన ఓకే, కానీ IT, ED, CBI వీటితో బెదిరింపులు ప పర్వానికి తెరలేపట్లేదా?
ప్రతిపక్షాలు అట్లా మాట్లాడుతుంటే కానీ వాస్తవంగా ఎవరి డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఫ్రీడమ్ వాళ్ళకు ఉంటుంది. ఐటీకి సంబంధించిన డిపార్ట్మెంట్ కానివ్వండి, ఈడీకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళ పరిధి లోపల వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ బీజేపీ పంపించి చేపించింది అనేటువంటి మాత్రం కరెక్ట్ కాదండి.
రైడ్లు జరుగుతున్నాయి, త్వరలోనే కండవాలు కప్పుకుంటారు. ఈ ప్ర ప్రత్యేక ప్రతిపక్ష పార్టీలు గతంలో KCR గారు కానీ లేకుంటే ఇప్పుడున్నటువంటి Congress పార్టీ నాయకులు చాలా వరకు కూడా వాషింగ్ పౌడర్ నిర్మాలాగా బీజేపీని చెప్పట్లేదా?
అట్లంటే కవిత అట్లంటే కవిత గారు వచ్చి జాయిన్ కావాల్సి ఉంటుండే, అట్లాంటిది ఏం జరగలేదు కదండి. ఇవన్నీ నడుస్తున్నాయి. IT raidings అయిన తర్వాత రైడింగ్స్ అయిన తర్వాత కూడా పూర్తి స్థాయి వాళ్ళు నేరం నిరూపితం కాబడినటువంటి వ్యక్తులు కారు. వాళ్ళ మీద ఏదైతే ఏదైతే ఆరోపణలు వచ్చినా లేకపోతే అనుమానాలతోనో వాళ్ళు రైడింగ్ రైడింగ్ చేసిన తర్వాత దాన్ని పూర్తిగా వాళ్ళ జడ్జిమెంట్ వచ్చేదాకా మనం దానిలో వాళ్ళను దోషులుగా మనం అనలేము. వాళ్ళు ఏమన్నా పార్టీ వైపు ఆకర్షితుల గిట్ట రావడం జరిగింది కావచ్చు కొందరు కొందరు వ్యక్తులు. కాకపోతే బీజేపీ ప్లాన్గా వాళ్ళతో రైడ్ చేయించింది అనేటువంటిది మాత్రం అట్లా నాకు తెలిసి అయితే ఉండదండి.
సో ఫైనల్గా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మీ ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, మీ బలాబలాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
నేను పోటీలో ఉన్న అభ్యర్థుల కంటే నాకు అడిషనల్గా లభించేటువంటి సపోర్ట్ ఏంటంటే శిశుమందిర్ పూర్వ విద్యార్థుల సపోర్ట్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఈ ఈ ఐడియాలజీ నమ్ముకొని ఏబీవీపీ నుంచి పనిచేసుకుంటూ వస్తున్నా. ఇప్పుడు మా పార్టీలో ఉన్నటువంటి నాయకుల కంటే కూడా వాళ్ళు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పోటీలో నరేందర్ రెడ్డి గారు అనేటువంటి ఆస్పిరెంట్ గారు, నేను ఇప్పుడు ఏ పార్టీ నుంచి ఇంకా చెప్తలేరు, Congress పార్టీ టికెట్ ఆశిస్తూ వాళ్ళు వస్తున్నారు. అతను ఒక కరస్పాండెంట్గా అతను మిగతా ఇన్స్టిట్యూషన్ మేజర్ రోల్ ఏంటంటే ఇలా కరస్పాండెంట్స్ టీచర్స్ రోల్ ఎక్కువ ఉంటుందండి ఈ మిగతా వర్గాల కంటే. అన్ని అన్ని ఏరియాలో వందలాది స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ ఉంటాయి. దీనికి సంబంధించిన కరస్పాండెంట్ల మద్దతు అనేది ఎవరైతే తీసుకోగలుగుతారో వాళ్ళు గెలవగలుగుతారండి. నరేందర్ రెడ్డి గారికి సంబంధించిన విషయంలో ఏ విధంగా ఉందంటే Congress పార్టీ టికెట్ నుంచి వాళ్ళు టికెట్ యాక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఆయన ఈ జిల్లాలలో ఉన్నటువంటి ఈ కరస్పాండెంట్లందరికీ కాంపిటీటర్ అండి. నేను ఈ కరస్పాండెంట్లందరికీ సపోర్టర్ అండి. నేను నా ద్వారా నేను నా క్రాంతి ఎడ్యుకేషన్ సర్వీసెస్ పేరు మీద వాళ్ళకు ఒక పది అడ్మిషన్లు ఇవ్వడము, వాళ్ళతోని నేను మా సపోర్ట్ తీసుకోవడం ఉంటుందండి. నరేందర్ రెడ్డి గారి కంటే అధికమైన సపోర్టు నాకు ఈ కరస్పాండెంట్లు అందరితో నాకు లభిస్తుంది, నాకే గెలిచేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో మీరేమో Congress పార్టీ టికెట్ నరేందర్ రెడ్డి అంటున్నారు, కానీ జీవన్ రెడ్డి ఇప్పటికే ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఆయన ఆయన టికెట్ నాకే అని ఆయన Congress పార్టీ నుంచి ప్రచారం చేసుకుంటారు. మరి ఆయనకు సంబంధించి కీలకమైనటువంటి కాంట్రాక్టర్ ప్రజెంట్ ఎమ్మెల్సీ కూడా ఆయనే కదా ఇప్పుడు ప్రస్తుతానికి.
అయితే ఆయన ఎమ్మెల్సీగా పీసీసీ వాళ్ళు మాత్రం గాంధీ భవన్లో తీర్మానం చేసి పెట్టి పంపించేసిందని చెప్పేసి అన్నారు. ఇంతకుముందే నరేందర్ రెడ్డి గారు అన్ని పార్టీ Congress ఆఫీసులకు వెళ్ళడము, వాళ్ళ డీసీసీ ప్రెసిడెంట్ వాళ్ళతో సపోర్ట్ తీసుకోవడము, అదేవిధంగా ఢిల్లీకి కూడా వెళ్ళి కలిసి వచ్చారన్నటువంటి సమాచారం ఉంది. సరే, జీవన్ రెడ్డి గారు కూడా ఈ ఐదేళ్లలో ఆయన సీనియర్ నాయకులు, నేను ఆయన అనేటువంటి స్థాయి కాదు, కానీ ఐదు సంవత్సరాల ఎమ్మెల్సీ పీరియడ్లో ఎన్నికల ప్రచార సమయానికి కూడా మా ఆదిలాబాద్కి రాలేదండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఒక్కసారి కూడా మా ఆదిలాబాద్కి రాలేదు. అంటే నేను ఆదిలాబాద్ వాస్తవానికి చెప్తున్నా. ఇట్లా ఆదిలాబాద్కే కాదండి, ఆయన ఏదైతే పరిధి లోపల ఎమ్మెల్సీ ఉన్నాడో ఎక్కడ కూడా కనీసం ఈ దీనికి సంబంధించినటువంటి ఏ విషయం మీద పట్టించుకోవడానికి కనీసం ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళడం జరగలేదు. అతని మీద పూర్తి స్థాయిలో
అంటే ఆయన కేవలం ఆ నియోజకవర్గానికి జగిత్యాలకే పరిమితమైన అని చెప్పదలుచుకున్నారా?
జగి జగిత్యాల వరకే ఉన్నాడు. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎక్కడ కూడా ఆయన తన ప్రభావాన్ని కానీ తన పరిధిని కానీ చూపించలేకపోయిందండి. కాబట్టి ఒకవేళ జీవన్ రెడ్డి గారు గారు ఉన్నా, నరేంద్ర రెడ్డి గారు గారు ఉన్నా, జీవన్ రెడ్డి గారి మీద పూర్తి వ్యతిరేకత వచ్చేసింది. ఎన్నో అంచనాలతోని, ఎన్నో ఆశలతోని, ప్రశ్నించే గొంతు కానేటువంటి దాంతోనే ఆయన ఆయన కోటేసి ఎన్నుకోవడం జరిగింది పార్టీలకు అతీతంగా ఆ రోజు. ఇవాళ వారు ఏం పని చేసిండ్రు, ఏం చేసిండ్రు అనేది మనకు కనబడుతూనే ఉన్నది. కాబట్టి వాళ్ళందరి సపోర్టు నాకు, మిగతా వాళ్ళ సపోర్ట్ ఈసారి నాకే లభించే అవకాశం
అంటే ఒకవేళ జీవన్ రెడ్డి గారిని Congress పార్టీ బరిలో దింపితే మీ గెలుపు నల్లేరు మీద నడక
<laughs> ఈజీగానే ఉంటుందండి. జీవన్ రెడ్డి గారు ఉంటేనే ఇంకా ఈజీ, ఎందుకంటే ఆయన మీద ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాడు, ఆయనకు ఆయన మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. దాంతోపాటు Congress పార్టీ మీద కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. కాబట్టి నాకే కాదు, మా పార్టీకి సంబంధించిన ఏ అభ్యర్థికి ఉన్నా గెలుపు ఈజీగానే ఉంటుంది. నా పరిస్థితికి పార్టీ వాళ్ళ అధిష్టానం ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది.
సో బీఆర్ఎస్ మీ కాంపిటీటర్ కూడా లేదా ప్రస్తుతానికి ఇప్పుడు అక్కడ రేసులో లేదా?
ప్రస్తుతానికైతే ఎక్కడ ఎక్కడ కూడా లేరండి. వాళ్ళ అభ్యర్థి ఎవరో కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారండి. మా పార్టీ నుంచి కనీసం ఐదు నుంచి ఆరు మంది పోటీ పడుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కనీసం ఇప్పుడు ఎక్కడ అభ్యర్థి కూడా పరిశీలనలో కూడా లేరు, ఎవరు టికెట్ కూడా అడుగుతున్నట్టు కనబడతలేదండి.
అసలు పోటీలు దింపే అవకాశం ఉందా లేదా?
లాస్ట్ టైమే వాళ్ళు పోటీలో దింపలేదు. గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళు పోటీలు దింపలేదు. ఈసారి కూడా వాళ్ళు దింపుతారో లేదో పూర్తి స్థాయిలో తెలియదండి.
Thank you Kranti గారు. సో ఇది బీజేపీ రేస్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా పాగా వేస్తామని చెప్తున్నటువంటి గటిక క్రాంతి గారితో exclusive interview. For more videos please watch hashtag.